తిరుమల శ్రీవారి లడ్డు ప్రసాదంపై ఆంక్షలు పెట్టిన కూటమి ప్రభుత్వం. దర్శనం టికెట్లు లేని సామాన్య భక్తులకు ఆధార్ కార్డు ఉంటేనే రెండు లడ్లు ఇస్తామంటున్న టీటీడీ. సామాన్య భక్తులకి శ్రీవారి లడ్డు ప్రసాదాన్ని దూరం చేసే కుట్ర చేస్తుంది ఈ కూటమి ప్రభుత్వం. శ్రీ వెంకటేశ్వర స్వామిని దర్శించుకోవటానికి దూర ప్రాంతాల నుంచి వచ్చే భక్తులు వాళ్ళ ఉద్యోగాలకు రెండు మూడు రోజులు సెలవు పెట్టి మరీ తిరుమల వస్తుంటారు. తిరుమలలో భక్తులు రద్దీగా ఉండే సమయాల్లో ముప్పై నలభై గంటల సమయం పడుతుంది దర్శనానికి. అలాంటి రద్దీ సమయాల్లో స్వామివారిని దర్శనం చేసుకోలేని భక్తులు అఖిలాండం వద్ద టెంకాయ కొట్టుకొని మొక్కులు తీర్చుకుంటారు. అలాగే పరమ పవిత్రంగా భావించే స్వామివారి లడ్డులు ఒక పది ఇంటికి తీసుకెళ్లి మేము తిరుమల కొండకి వెళ్ళి వచ్చామని చెప్పేసి వాళ్ళ బంధువులకి చుట్టుపక్కల వాళ్ళకి ప్రసాదంగా పంచిపెడతారు. అలాంటి లడ్డు ప్రసాదాన్ని సామాన్య భక్తులకు రేషన్ పద్ధతిలో ఇస్తారా? ఇది చాలా దారుణమైన విషయం. ఒక భక్తుడు ఎన్ని లడ్డులు తీసుకుంటాడండి? మహా అయితే రెండు కవర్లో పది లడ్డులు తీసుకెళ్తాడు. అదే బయట వ్యక్తులు వచ్చేసి రెండు చేతుల్లో పది కవర్లో యాభై నుంచి వంద లడ్డులు తీసుకెళ్తారు. అప్పుడు టీటీడీ విజిలెన్స్ నిఘా వ్యవస్థ ఏం చేస్తుంది? సీసీ కెమెరాలు ఉన్నాయి కదా, ఎందుకు వాళ్ళను పట్టుకోవటం లేదు? కేవలం టీటీడీ వ్యవస్థ నిర్లక్ష్యాన్ని సామాన్య భక్తుల మీద రుద్దటం ఇది ఏమాత్రం సమంజసం కాదు. ఈ విషయాన్ని బట్టి చూస్తే మనకు అర్థమవుతుంది టీటీడీ పూర్తిగా విఫలమైంది. పెళ్లిల్లో, ఫంక్షన్స్లో బయట వ్యక్తుల వల్ల, దళారుల వల్ల తిరుమల లడ్డు పంచుతున్నారు. దీని కారణంగానే మేము ఈ నిర్ణయం తీసుకున్నామని టీటీడీ ఈవో శ్యామలారావు గారు ఒక ప్రకటన చేశారు. అయ్యా ఈవో గారు, కేవలం టీటీడీ వ్యవస్థ విఫలం వల్ల, టీటీడీ వ్యవస్థ నిర్లక్ష్యం వల్ల, టీటీడీలో లోపాల వల్ల ఈ రోజు స్వామివారి లడ్లు పెళ్లిల్లో పంచుతున్నారు, ఫంక్షన్స్ లో పంచుతున్నారు. దయచేసి టీటీడీ వ్యవస్థని కట్టుదిట్టం చేయండి. స్వామివారి లడ్లు ఏ విధంగా బయటికి వెళ్తున్నాయో దాని గురించి ఆలోచించండి. టీటీడీ వ్యవస్థలో ప్రక్షాళన చేయండి. అంతేకాని రేషన్ పద్ధతిలో లడ్లు ఇస్తామంటూ శ్రీ వెంకటేశ్వర స్వామి భక్తుల మనోభావాలు దెబ్బతీయకండి. ఓం నమో వెంకటేశాయ.